Hello aspirants, welcome to SSK Winners Academy. Telangana చరిత్రలో భాగంగా వివిధ అంశాలు చూసే ప్రయత్నం చేస్తున్నాం. దానిలో భాగంగా ఈ పర్టికులర్ వీడియోలో ఆపరేషన్ పోలో గురించి డిస్కస్ చేస్తాము. ఆపరేషన్ పోలో అనేది 1948 నుంచి 1948లో సెప్టెంబర్ 13 నుంచి 17 మధ్యలో జరిగినటువంటి ఒక రకమైనటువంటి యుద్ధం ఇది. కానీ దీన్ని యుద్ధం అనకుండా యాక్చువల్గా పోలీస్ యాక్షన్ అని చెప్పేసి అంటారు. పోలీస్ చర్య లేకపోతే సైనిక చర్య అనేటువంటి పదాన్ని మాత్రమే ఇక్కడ వాడతారు. ఇది హైదరాబాద్ రాజ్యానికి మరియు భారతదేశానికి, అంటే అప్పుడున్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి పాలకులు ఒకసారి ఇండియాకి స్వతంత్రం ప్రకటించిన తర్వాత, అంటే 1947 ఆగస్ట్ 15 రోజున భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. ఈ పర్టికులర్ యాక్షన్ అనేది ఆపరేషన్ పోలో అనేది 1948 సెప్టెంబర్ 13 to 17 మధ్య జరిగిందనమాట. కాబట్టి అప్పుడు అధికారంలో ఉన్నటువంటి భారత జాతీయ కాంగ్రెస్ నాయకులు దీన్ని ఇక్కడ దీన్ని జరిపించారనమాట. యాక్చువల్గా ఇది ఎందుకు అనే దాని గురించి దీని వృత్తాంతం మనం చూసినప్పుడు, కాంటెక్స్ట్ మనం చూసినప్పుడు, ఇక్కడ మనం చూస్తే ఎప్పుడైతే బ్రిటిష్ వాళ్ళు భారతదేశానికి స్వతంత్రం ఇవ్వాలనుకున్నారో అప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి 562 సంస్థానాలు ఏవైతే ఉన్నాయో, సంస్థానాలు అంటే ఇక్కడ బ్రిటిష్ యొక్క ప్రత్యక్ష పాలన లేకుండా స్వతంత్రంగా ఉండి రాజరిక పాలనని కొనసాగిస్తున్నటువంటి ఏవైతే రాజ్యాలు ఏవైతే ఉన్నాయో, ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా సంస్థానాలు అంటాము. అలాంటి సంస్థానాలు 562 సంస్థానాలు అనేవి ఉన్నాయన్నమాట. ఈ 562 సంస్థానాలకి బ్రిటిష్ వాళ్ళు ఇచ్చినటువంటి మూడు ఆప్షన్స్ ఉన్నాయి. అవేంటంటే, ఈ 562 సంస్థానాలు ఎట్లాగో భారతదేశానికి అంటే బ్రిటిష్ పాలిత ప్రాంతాలన్నిటికీ స్వతంత్రాన్ని ప్రకటించి వాళ్ళు వెళ్ళిపోతున్నారు కాబట్టి, సో వీటి గురించి వాళ్ళు కంక్లూడ్ చేసిందంటే వీళ్ళు అయితేనేమో ఇండియాలో కలవచ్చు, లేకపోతే పాకిస్తాన్లో కలవచ్చు, లేకపోతే ఇండిపెండెంట్గా స్వతంత్రంగా ఉండవచ్చు అన్నమాట. ఈ మూడు ఆప్షన్స్ని ఈ 562 సంస్థానాలకి ఇచ్చారు. అయితే 1947 ఆగస్ట్ 15 నాటికి ఈ 562 సంస్థానాలలో ఒక 4 మినహా మిగతావన్నీ కూడా అయితే ఇండియాలో కానీ అయితే పాకిస్తాన్లో కానీ కలిసిపోయినాయి. ఒక 4 మాత్రమే సపరేట్గా ఉండిపోయినాయి అన్నమాట. ఆ 4 ఏంటివంటే, ఆ నాలుగిటిలో ఒకటేమో ఇక్కడ మనం చూస్తే జమ్మూ కాశ్మీర్ అనేటువంటిది ఒకటి, ఇంకోటేమో ట్రావెన్కోర్ అనేటువంటిది ఒకటి, ఇంకోటి జునాగఢ్ అనేటువంటిది ఒకటి, అదేవిధంగా ముఖ్యమైనటువంటిది మన హైదరాబాద్ రాజా అన్నమాట. ఈ హైదరాబాద్ సంస్థానము, ఇక ఈ ట్రావెన్కోరు, జునాగఢ్ అండ్ జమ్మూ కాశ్మీర్ కూడా ఇవి ఇండియాలో కానీ పాకిస్తాన్లో కలవకుండా సపరేట్గా ఉన్నాయి ఈ డేట్ వరకు. అయితే ఇక్కడ మన హైదరాబాద్కు సంబంధించి హైదరాబాద్ నిజాము ఆగస్టు 15 రోజున భారతదేశానికి స్వతంత్రం ప్రకటించిండ్రు. అయితే 1947 ఆగస్టు 13 రోజున ఆయన ఒక ప్రకటన చేసిండు. ఏం ప్రకటన చేసిండంటే, మేము ఇండియాలో కానీ పాకిస్తాన్లో కానీ కలవకుండా స్వతంత్రంగా ఉంటాము అనేటువంటి ఒక ప్రకటన చేసిండనమాట.
ఈ ప్రకటన ఎప్పుడైతే చేస్తారో అది భారతదేశంలో ఉన్నటువంటి పాలకులకు, భారత జాతీయ కాంగ్రెస్ పాలకులకు నచ్చలేదు. సో వాళ్ళు ఏం చేస్తారంటే అప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ నేతృత్వంలో వాళ్ళు మన ఈ హైదరాబాద్ రాజ్యం చుట్టూ సరిహద్దుల్లో సైన్యాన్ని మోహరించిందనమాట. మోహరిస్తే దాన్ని గమనించినటువంటి నిజాము అప్పుడు భారతదేశంతో అప్పుడు ఏం చేశాడంటే యథాతథ ఒడంబడిక అనేటువంటిది చేసుకున్నాడు అనమాట. ఒకటి స్టాండ్ స్టిల్ అగ్రిమెంట్ అనేటువంటిది ఒకదాన్ని చేసుకున్నాడు. స్టాండ్ స్టిల్ అగ్రిమెంట్, దీన్ని ఏమంటాం? స్టాండ్ స్టిల్ అగ్రిమెంట్ అని చెప్పేసి అంటాం. దీన్ని యథాతథ ఒడంబడిక. ఓకే, సో యథాతథ ఒడంబడిక అని చెప్పేసి అంటాము. ఇది 1947 నవంబర్ 29 రోజున జరిగిందనమాట. దీని ప్రకారం ఏంటంటే ఈ హైదరాబాద్ రాజ్యానికి సంబంధించినటువంటి కంప్లీట్ విదేశీ వ్యవహారాలు, ఎక్స్టర్నల్ అఫైర్స్, ఫారిన్ అఫైర్స్ అన్నీ కూడా భారతదేశానికి అప్పగించబడ్డాయి అన్నమాట. అంటే సో ఇతర దేశాలతో సంబంధం కలిగి ఉండడం కానీ, ఆయుధాల యొక్క సరఫరా కానీ, సో వాటి వేరే దేశాలకు రుణాలు ఇవ్వడం కానీ, ఇలాంటివి ఏవి కూడా నిజాము చేయవద్దు అనేటువంటిది ఒక నిబంధన ఉంటుంది. ఇక మిగతా ఆర్థిక వ్యవహారాలు, మిగతా రాజరిక పాలన అంతా కూడా, పాలనా వ్యవహారాలన్నీ కూడా స్వతంత్రంగా ఈ రాజ్యంలో చేసుకోవచ్చు. కానీ వేరే దేశాలతో సంబంధం కలగకుండా, ఆయుధాలు మరియు ఆర్థికపరమైనటువంటి ఎలాంటి సంబంధాలు కలగకుండా కలగ చేసుకోకుండా ఉండాలన్నమాట. దీన్ని యథాతథ ఒడంబడిక అని చెప్పేసి అంటాము. దాని ప్రకారము నిజాము స్వతంత్రంగా ఈ హైదరాబాద్ రాజ్యాన్ని పరిపాలించుకోవచ్చు. బట్ అలాంటి సంబంధాలు మాత్రం పెట్టుకోవద్దు వేరే విదేశీ వ్యవహారాలతోని. సో అది దానికి సంబంధించినటువంటి అగ్రిమెంట్ అనమాట. అగ్రిమెంట్ చేసుకున్నారు, ఓకే, అంత బాగానే ఉంది. కానీ అగ్రిమెంట్ చేసినటువంటి కొన్ని రోజులకే ఆ అగ్రిమెంట్ని బ్రేక్ చేస్తాడు మన నిజాం అనమాట. ఎట్లా అంటే ఆయన పాకిస్తాన్కి 20 లక్షల రూపాయల రుణం ఇస్తాడు, లోన్ ఇస్తాడు, అదొకటి. ఇంకోటి ఏంటంటే ఇంగ్లాండ్లో ఉన్నటువంటి సిడ్నీ కాటను ఇలాంటివంటి కొంతమంది వ్యక్తులు అప్పుడు ఆయుధాలను తయారు చేసేటటువంటి, ఆయుధాలు సరఫరా చేసేటటువంటి వ్యక్తులు అనమాట. వాళ్ళు బ్రిటిష్ వ్యక్తులు, వాళ్ళతో సంబంధాన్ని కలిగి ఉంటాడనమాట. సో ఈ రకంగా ఈ యథాతథ ఒడంబడిక ఏదైతే ఉన్నదో ఆ ఒడంబడికను బ్రేక్ చేస్తాడు మన నిజాం అనమాట. సో అది ఎప్పుడైతే తెలుస్తుందో సో అప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేలు ఎవరైతే హోమ్ మినిస్టర్గా ఉన్నాడో అప్పుడు సో ఆయన ఒక ప్రకటన చేస్తాడనమాట. ఏంటంటే కడుపులో ఉన్నటువంటి రాచపుండును తొలగించాల్సిందే అనేటువంటి ఒక ప్రకటన చేసి పోలీస్ చర్య ద్వారా ఖచ్చితంగా మనం హైదరాబాద్ రాజ్యాన్ని మన ఇండియాలో కలుపుకోవాలని చెప్పేసి సో ఆయన ఒక నిర్ణయాన్ని తీసుకుంటాడు అనమాట. కాబట్టి ఆ నిర్ణయమే ఇక్కడ ఆపరేషన్ పోలో రూపంలో కార్యరూపం దాలుస్తుంది. ఇది దీనికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి అంశం. అయితే దీనికి సంబంధించినటువంటి కారణాలు ఇక్కడ మనం చూస్తే అసలు ఆపరేషన్ పోలో జరిగినటువంటి దాని కారణాలు రకరకాలు ఉన్నాయి. అయితే ఇక్కడ చూస్తే వివిధ దేశాల మద్దతు కోరుతాడు యాక్చువల్గా. సో ఈ నిజాం స్వతంత్రంగా ఈ రాజ్యాన్ని పరిపాలించడానికి సో ఆయన ఒక్కడే మాత్రమే అలోన్గా అది సాధ్యం కాదు కాబట్టి వేరే వ్యక్తుల యొక్క సహకారం కూడా కావాలి కాబట్టి వాళ్ళ యొక్క సహకారం కోరుతూ బ్రిటిష్ చక్రవర్తి ఆరవ జార్జ్కు, అదేవిధంగా బ్రిటిష్ ప్రధానమంత్రి అయినటువంటి క్లెమెంట్ అట్లీ, ప్రతిపక్ష నాయకుడు చర్చిల్కి, అమెరికా అధ్యక్షుడు ట్రూమన్కి ఇలా వ్యక్తిగతంగా లేఖలు రాసి దానికి సహాయం చేస్తారనమాట. వాళ్ళకి సహాయం చేయమని కోరుతాడు, వాళ్ళు సహాయం చేయలేదు. అదేవిధంగా ఐక్యరాజ్య సమితిలో కూడా ఫిర్యాదు చేస్తాడు. ఐక్యరాజ్య సమితిలో 1948 ఆగస్ట్ 21 రోజున హైదరాబాద్ ప్రతినిధి అయినటువంటి మోయిన్ నవాజ్ జంగ్ ఆయన ఫిర్యాదు చేస్తాడు ఈ అంశం మీద. వాళ్ళు కూడా దాన్ని డిలే చేసి 1948 సెప్టెంబర్ 17 రోజున దీని గురించి మాట్లాడతామని చెప్పేసి ప్రకటిస్తారనమాట. సో ఆ రకంగా వాళ్ళు కూడా ఇమీడియట్ యాక్షన్ తీసుకోలేదు. ఈ రకంగా నిజాంకి మద్దతు దొరకకపోవడము, సో ఇలాంటివన్నిటి చేత సో అది మరి యథార్థ ఒడంబడిక ఏదైతుందో దాన్ని బ్రేక్ చేయడము, అది భారతదేశ పాలకులకు నచ్చకపోవడము, సో ఇవన్నీ కూడా కారణాలు అవుతూ ఇది జరిగింది. ఇక ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే ఇక్కడ నిజాం యొక్క నిరంకుశ పాలన అనేటువంటిది ఒకటి, నిజాం యొక్క నిరంకుశ పాలన ఒకటి. నిరంకుశ పాలన ఏ రూపంలో ఉన్నది అంటే మన ఇక్కడ రజాకార వ్యవస్థ అనేది ఒకటి నడుస్తుంది. ఇప్పుడు రజాకారుల యొక్క ఆకృత్యాల గురించి మనం చరిత్రలో చదువుకుంటాం. సో వాళ్ళు ఏం చేసారు, అది బైరాన్పల్లి సంఘటన, గాన్లాపూర్ సంఘటన, ఇవన్నీ కూడా చదువుతాం. సో అక్కడ ప్రజలు అష్ట కష్టాలు పడ్డారు ఈ రజాకారులు. అంటే రజాకారులు అనేటువంటి ఒక, అంటే ఇక్కడ మజ్లిస్ ఇత్తహిదుల్ ముస్లిం అనేటువంటి ఒక మతోన్మాద సంస్థను ఏర్పాటు చేసి సో దాని ద్వారా రజాకారులు ఆకృత్యాలు ఇక్కడ చిత్రహింసలు చేస్తారు జనాలని అనమాట. సో అదొకటి. అదేవిధంగా ఇక్కడ కమ్యూనిస్టులు కూడా, అంటే కమ్యూనిస్టులు అనే వాళ్ళు వీళ్ళకి వ్యతిరేకంగా, ఆ రజాకారులకు వ్యతిరేకంగా వాళ్ళు పోరాటం చేయడం, అంటే నిజాం యొక్క నిరంకుశ పాలనకి దొరలు, దేశ్ముఖులు, వీళ్ళందరికీ వ్యతిరేకంగా పోరాటం చేయడం. ఆ రకంగా వీళ్ళు ఏంటంటే డే మొత్తంలో వీళ్ళతోని, నైట్ మొత్తం వీళ్ళతోని అష్ట కష్టాలు పడతారు ఇక్కడ ప్రజలు అనమాట. కాబట్టి శాంతి భద్రతలు అనేది పూర్తిగా ఇక్కడ సరైన పరిస్థితులు లేవు. కాబట్టి సో దీన్ని అంతమొందించాలని చెప్పేసి అక్కడ భారతదేశ పాలకులు సో ఇలాంటి అంటే దాన్ని స్వతంత్రం ప్రకటించాలి ఆ రాజ్యానికి అని చెప్పేసి సో వాళ్ళు కూడా నిర్ణయం తీసుకోవడమే ఈ పోలీస్ చర్యకి ఉన్నటువంటి కారణంగా మనం ఇక్కడ తీసుకుంటాం అనమాట. సో ఇది దీనికి సంబంధించింది. సో ఆ రకంగా ఇది చూస్తే ఇది 1947 సెప్టెంబర్ 13 to 17కి మధ్యలో జరిగినట్టుగా మనం చెప్తాము. ఇక్కడ ఈ కాలంలోనే జరగడానికి కారణం ఏంటంటే ఇక్కడ మనం చూస్తే నిజాము ఐక్యరాజ్య సమితిలో దీనికి ఫిర్యాదు చేసిండు. ఫిర్యాదు చేస్తే 1948 సెప్టెంబర్ 17 రోజున అది చర్చకు వస్తుందని చెప్పేసి వాళ్ళు చెప్పారు. కాబట్టి సెప్టెంబర్ 17కి అది చర్చకు రాకముందే దీన్ని ఇండియాలో కలిపేసుకోవాలని చెప్పేసి ముందుకు ముందుగా దీన్ని ప్లాన్ చేసేసి సో దాన్ని కార్యరూపం దాల్చేలాగా చేసారనమాట. ఇది దీనికి సంబంధించింది. ఆ రకంగా సెప్టెంబర్ 13 రోజున ఇక్కడ భారత యూనియన్ సైన్యాలు హైదరాబాద్ రాజ్యంపై నలుదిక్కుల నుంచి దాడులు మొదలుపెట్టినాయి. అట్లా పోలీస్ చర్యకు నేతృత్వం వహించింది లెఫ్టినెంట్ జనరల్ మహారాజ్ సింగ్. అది గుర్తుపెట్టుకోవాలి. పోలీస్ చర్యకు నేతృత్వం వహించింది ఎవరు? మహారాజ్ సింగ్. అయితే షోలాపూర్ నుంచి జనరల్ చౌదరి, విజయవాడ నుంచి జనరల్ రుద్ర, ఇవి రెండు గుర్తుపెట్టుకోవాలి. షోలాపూర్ నుంచి ఏమో జనరల్ జేఎన్ చౌదరి, విజయవాడ నుంచి ఏమో జనరల్ మేజర్ రుద్ర. సో ఇది గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా తెలంగాణ ప్రాంతంలోకి ప్రవేశించినటువంటి భారత సైన్యాలకు సంతోషంతో వాళ్ళు ఘన స్వాగతం పలికారు అనమాట. 4 రోజుల వ్యవధిలో జరిగింది.
సో సుదీర్ఘంగా జరిగిందనమాట. సో ఆ రకంగా ఇక్కడ అయితే దీన్నే సెప్టెంబర్ 17 రోజున ముగుస్తుంది. సెప్టెంబర్ 17 రోజున ఏమవుతుంది, మీర్ లాయక్ అలీ ఎవరైతే ప్రధానమంత్రి ఉన్నాడో సో ఆయన దీనికి తట్టుకోలేక మంత్రివర్గానికి రాజీనామా చేసి ఇంకా ప్రభుత్వ పగ్గాలను నిజాంకి అప్పచెప్తారనమాట. ఆ రకంగా సెప్టెంబర్ 17 సాయంత్రము నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాను ఆయన అధికార రేడియోలో నేను లొంగిపోతున్నట్టుగా ప్రకటిస్తాడు. అది దానికి సంబంధించింది. ఇక స్వామి రామానంద తీర్థను జైలు నుంచి విడుదల చేస్తారు. అయితే 1917 ఆగస్టు 15 రోజున ఎప్పుడైతే భారతదేశానికి స్వతంత్రం వచ్చిందో ఇక్కడ స్వామి రామానంద తీర్థ ఎవరైతే హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ని 1938లో స్థాపించినారో సో ఆయన ఇక్కడ జాతీయ జెండా ఎగరవేస్తారనమాట. త్రివర్ణ పతాకాన్ని ఎగరవేస్తాడు. ఎగరవేస్తే అది నిజాంకి నచ్చలేదు, ఆయనను జైల్లో బంధిస్తారనమాట. ఆ బంధించినటువంటి రామానంద తీర్థని ఇక్కడ సెప్టెంబర్ 17 రోజున విడుదల చేస్తారనమాట. ఆ రకంగా 1948 సెప్టెంబర్ 18 రోజున నిజాం సైన్యాధిపతి అయినటువంటి ఎల్ ఎడ్రూస్ ఈయన ఏం చేస్తారంటే జనరల్ చౌదరి ముందు లొంగిపోయి సో ఆయనకు అప్పచెప్పేస్తారనమాట. అట్లా ఇక హైదరాబాద్కి మొదట చేరుకున్నటువంటి, అంటే ఇక్కడ రెండు వైపుల నుంచి దాడి చేసినని చెప్పాము, నాలుగు దిక్కుల నుంచి దాడి చేశారు. ఇంకా ముఖ్యంగా జరిగిందేమో బెజవాడ నుంచేమో, ఇక్కడ విజయవాడ నుంచేమో జనరల్ రుద్ర అండ్ షోలాపూర్ నుంచి జనరల్ చౌదరి అని చెప్పేసి అనుకున్నాం కదా. ఆ రకంగా మొదట చేరుకున్నది హైదరాబాద్కి మొదట చేరుకున్నది జనరల్ చౌదరి, జేఎన్ చౌదరి కాబట్టి సో ఆయన పరిపాలనా బాధ్యతలను ఇక్కడ స్వీకరించండు మిలిటరీ రూల్స్ ప్రకారం అనమాట. సో అది ఆ రకంగా మిలిటరీ పాలకుడుగా ఒకసారి నిజాం పాలన అంతమొందిన తర్వాత 1948 సెప్టెంబర్ 17 తర్వాత ఆయన మిలిటరీ పాలకుడుగా ఇక్కడ అధికారాన్ని స్వీకరించిండు. అది దానికి సంబంధించినటువంటి అంశం అనమాట. అయితే మిలిటరీ గవర్నర్గా జేఎన్ చౌదరి ఉంటే రాజు ప్రముఖ మాత్రము మనకు మీర్ ఉస్మాన్ అలీ ఖానే 1950 జనవరి 26 వరకు కొనసాగినటువంటి అంశాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే ఏదైతే భారత్పై చేసినటువంటి ఫిర్యాదు ఏదైతే ఉన్నదో మనకు ఏది మనకు ఐక్యరాజ్య సమితిలో చేసినటువంటి ఫిర్యాదును ఆయన కూడా వెనక్కి తీసుకున్నాడు 1948 సెప్టెంబర్ 17 రోజున. సో దీనికి పోలీస్ యాక్షన్ అని పేరు పెట్టిందేమో రాజాజీ. చూడండి ఇక్కడ దీన్ని యుద్ధం అనేటువంటి పదాన్ని వాడరు. ఓకే, పోలీస్ యాక్షన్ అనేటువంటి పదాన్ని వాడతారు. ఎందుకంటే భారతదేశంలో అంతర్భాగమైనటువంటి హైదరాబాద్ రాజ్యము, భారతదేశంలో అంతర్భాగం అనే ఈ రాజ్యము మా అంతర్భాగమే, మాదే అనేటువంటి వాళ్ళ ఫీలింగ్ అనమాట. కాబట్టి మనదైనప్పుడు మన మీద ఎందుకు యుద్ధం చేసుకుంటాం, చేసుకోం కదా. అందుకని అక్కడ జరుగుతున్నటువంటి నిరంకుశ పాలనని అంతమొందించడానికి ఒక పోలీస్ యాక్షన్ చేస్తున్నాం అనమాట. ఒక సైనిక యాక్షన్, పోలీస్ యాక్షన్ చేస్తున్నాం అంతే. పోలీస్ అంటే శాంతి భద్రతలు కాపాడేవాళ్ళు కదా. కాబట్టి ఆ రకంగా అక్కడ కోల్పోయినటువంటి శాంతి భద్రతలని మేము దాన్ని చక్కదిద్దుతున్నాం అనేటువంటి కోణంలో దానికి పోలీస్ యాక్షన్ అనేటువంటి పేరు చేశారు అంతే తప్ప యుద్ధం అనే పదాన్ని వాడరు. అయితే ఇక్కడ దీనికి చేసినటువంటి బడ్జెట్ను కూడా రక్షణ వ్యవస్థలో చూపించకుండా, రక్షణ శాఖలో చూపించకుండా విద్యాశాఖలో చూపిస్తారనమాట ఆ బడ్జెట్ని. సో ఆ రకంగా వాళ్ళ ఫీలింగ్ ఏంటంటే మా అంతర్భాగమే, దాని మీద మా అంతర్భాగమైనప్పుడు మేము యుద్ధం చేయాల్సిన అవసరం లేదు, అక్కడ ఆ అస్తవ్యస్తమైనటువంటి పరిస్థితిని చక్కదిద్దినం అనేటువంటి కోణంలో అక్కడ చెప్పారు అన్నట్టు అంతే. ఓకే, అది దానికి సంబంధించింది. ఇక గవర్నర్ జనరల్ అప్పుడు రాజగోపాలాచారి ఉన్నాడు, సైన్యాధిపతి బూచర్ ఉన్నాడు. సో ఇది కూడా ఇంపార్టెంటే, ఒకసారి అడిగినటువంటి ప్రశ్న.
అప్పుడు రక్షణ మంత్రి బల్దేవ్ సింగ్ ఉన్నాడు, గుర్తుపెట్టుకోవాలి. అయితే ఈ సెప్టెంబర్ 17 మనము ఇక్కడ మహారాష్ట్రలో మరాఠ్వాడా సంగ్రామ్ ముక్తి దివస్ అనే పేరుతో చదువుకుంటారు. ఇక్కడ కర్ణాటకలో కర్ణాటక విభజన దినోత్సవం అనే పేరుతో చదువుకుంటారు. ఓకే, సో ఇక 1948 సెప్టెంబర్ 17 మనం తెలంగాణ విమోచన దినోత్సవంగా మనం ఈ మధ్యకాలంలో తెలంగాణలో జరుపుకుంటున్నాం. ఓకే, సో దీనికి అంత ప్రాముఖ్యత లేదు, ఇస్తలేరు ప్రభుత్వం, ఇవ్వాల్సిన అవసరం అనేది ఉన్నది. సో దాన్ని కూడా ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అనేది ఉన్నదన్నమాట. సో ఆ రకంగా 1948 సెప్టెంబర్ 17 రోజున నిజాం యొక్క పాలన అంతముంది. జేఎన్ చౌదరి యొక్క మిలిటరీ పాలన స్టార్ట్ అయింది. జేఎన్ చౌదరి యొక్క మిలిటరీ పాలన స్టార్ట్ అయింది అన్నట్టుగా మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అనేది ఉన్నదన్నమాట. ఓకే, కాబట్టి మిలిటరీ పాలన స్టార్ట్ అయిన తర్వాత ఆయన ఇమీడియట్గా ఒక ఫర్మానాన్ని జారీ చేస్తాడు జేఎన్ చౌదరి. అది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఒక ఫర్మానా, ఒక జీవోని పాస్ చేస్తారనమాట. ఆ జీవో ప్రకారం ఏం చేస్తారంటే అంతవరకు ఉన్నటువంటి నిజాం యొక్క సర్ఫేకాస్ భూములను రద్దు చేస్తాడు, ఒక ముఖ్యమైనటువంటి అంశం. ఇంకొకటి జాగీర్దారీ వ్యవస్థ ఏదైతే ఉన్నదో దాన్ని రద్దు చేసిండు, ఇంకొకటి అది ఒక ముఖ్యమైనటువంటి అంశము. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఇక్కడ మనం హాలీ సిక్కా అనేది ఏదైతే నిజాం యొక్క నాణం ఏదైతే ఉన్నదో అధికార నాణం, దాన్ని కూడా రద్దు చేసిండు. అదేవిధంగా ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఇంకోటి చూస్తే ఇక్కడ ఏంటంటే ఆదివారం సెలవును ప్రకటించారు అనమాట. అంతవరకు ఉన్నటువంటి శుక్రవారం సెలవును తీసేసి ఆదివారం సెలవును ప్రకటించారు అనమాట. సో ఇవన్నీ కూడా జేఎన్ చౌదరి వచ్చినటువంటి next GO, first of all ఆయన ఇచ్చినటువంటి ఫర్మానా జీవో అనమాట. ఓకే, అది దానికి సంబంధించినటువంటి అంశము. అయితే జేఎన్ చౌదరి ఆయన పరిపాలన స్టార్ట్ అయిన తర్వాత కమ్యూనిస్టుల మీద దాడి అనేది బీభత్సంగా జరుగుతుంది అనమాట. ఎందుకంటే కమ్యూనిస్టులు కూడా ఇక్కడ శాంతి భద్రతలను వాళ్ళు పోగొడుతున్నారు. సో వాళ్ళు కూడా ప్రభుత్వ వ్యతిరేకులు, ఇక్కడ ప్రభుత్వానికి వ్యతిరేకమైనటువంటి కోణంలో వాళ్ళను కూడా ఇక్కడ ఊచకోత కోస్తారనమాట జేఎన్ చౌదరి. సో అది ఎక్కువ మొత్తంలో జరుగుతుంది. అక్కడ జరిగినటువంటి ఆ ఊచకోతను పరిశీలించడానికి, దాని మీద విచారణ చేయడానికి కూడా పండిత్ సుందరలాల్ కమిటీని కూడా నియమిస్తారు. సో దాన్ని గమనించినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇక్కడ జేఎన్ చౌదరి కమ్యూనిస్టుల యొక్క విషయంలో చాలా ఎక్కువగా అంటే చాలా రూడ్గా ప్రవర్తించిండని చెప్పేసి ఒక కోణంలో ఆయనను తీసేసి మళ్ళీ ఎంకే వెల్లోడిని ఇక్కడ ఆయనను మళ్ళీ ఇక్కడ అధికారిగా ప్రకటిస్తారు అనమాట. ఓకే, సో ఇది దీనికి సంబంధించింది. అట్లా ముందుకెళ్తుంటుంది సబ్జెక్టు. ఓకే, సో ఇది మాత్రము ఆపరేషన్ పోలోకి సంబంధించింది. ఆ రకంగా నిజాం యొక్క నిరంకుశ పాలన అంతముంది మనకు ఇక్కడ స్వతంత్రం పొందింది హైదరాబాద్ రాజ్యము, హైదరాబాద్ రాష్ట్రంగా విలీనమైంది అనేటువంటి అంశాన్ని మనం ఇక్కడ గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం చేస్తాం. సో ఇది దీనికి సంబంధించింది. So further videos, so further concepts అనేవి నెక్స్ట్ వీడియోలో చూసేటువంటి ప్రయత్నం చేస్తాం. Thanks for watching.